హాయ్, హలో, నమస్తే, welcome back to Mercy Study Circle. నేను మీ మెర్సీని. ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ అయితే ఏం లేదండి, టెట్ మరియు డిఎస్సి ప్రిపేర్ అవుతున్న వారికి బెస్ట్ మెటీరియల్ పరిచయం చేద్దామని అయితే ఈ వీడియో చేస్తున్నాను. బెస్ట్ బుక్స్ అని నేను చెప్పడం కాదు, ఈ పబ్లికేషన్ గురించి నాకన్నా మీకే బాగా తెలుసు. ఎందుకంటే మంచి స్కోర్స్ సంపాదించారు, అలాగే మంచి మంచి ఉద్యోగాలు అయితే సాధించారు ఈ పబ్లికేషన్ బుక్స్ చదివి. సో కొంతమంది ఎవరికో తెలియకపోవచ్చు, కానీ అందరికీ అయితే ఈ పబ్లికేషన్ సుపరిచితమే. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మీ అమూల్యమైన సబ్స్క్రైబ్ అయితే నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. థర్డ్ టు ఎయిత్ వరకు కవిపరిచయాల కోర్స్ అయితే కంప్లీట్ చేసేసాను. మీరు చూడనట్లయితే ప్లేలిస్ట్లో మన ఛానల్లో అయితే ఉన్నాయి, చూసేయండి. ఎందుకంటే ఇప్పుడున్న తక్కువ సమయంలో మీరు అవి నేర్చుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు బాగా గుర్తుంటుంది. ఎందుకంటే ఎక్కువ సబ్జెక్టులు ఉన్నప్పుడు కోర్సుతోనే మనం ఈజీగా గుర్తుపెట్టుకోవాలి. అలాగే మిగిలిన కొన్ని కొన్ని సబ్జెక్టులకి అయితే కోర్స్ కూడా చెప్పాను. ఇంపార్టెంట్ టాపిక్స్కి ఎడ్గార్ డేల్ కానివ్వండి, మెథడాలకి సంబంధించిన డెఫినేషన్ నిర్వచనాలకి కోర్స్ పెట్టాను. అలాగే ప్రజ్ఞాలబ్ధి, అలాగే ప్రజ్ఞా పరీక్షలు, వీటికి కోర్స్ అయితే పెట్టాను, చూసేయండి. కోర్స్ ఆల్ సబ్జెక్ట్స్ అనేసి ప్లేలిస్ట్లో మెన్షన్ చేశాను, చూసేయండి ఫ్రెండ్స్. ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? నేను పరిచయం చేయాలనుకున్న పబ్లికేషన్ ఏదో కదండి, ఎస్ఎండ్ఎస్ వారి పబ్లికేషన్స్. మీకు తెలుసు కదండి, ఈ పబ్లికేషన్స్ సంబంధించిన బుక్స్ ఎన్నో కొన్నారు, యాప్స్ తీసుకున్నారు, అలాగే మంచి మంచి ఉద్యోగాలు అయితే సాధించారు కదా. సో we వీటి గురించి నేనైతే ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు కదా, మీకు తెలుసు కదా. సో అయితే మీకు ఇంకా వివరంగా చెప్పాలనుకుంటున్నాను. ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్లో నోటిఫికేషన్స్ అయితే వచ్చిన విషయం తెలిసిందే కదా. అయితే మీకు ఉన్న ఈ తక్కువ సమయంలో ఎక్కువ స్కోర్ చేసే విధంగా ఈ బుక్స్ అయితే ఉన్నాయి, అన్ని సబ్జెక్టులు అయితే ఉన్నాయి. ఒక ఎగ్జాంపుల్గా అయితే మీకు ఈ బుక్ చూపిస్తున్నాను. Twenty twenty four year book, January twenty twenty three to December twenty twenty three, multi colour book, అంటే జీకే కరెంట్ అఫైర్స్. ఇవి చాలా చాలా యూస్ఫుల్గా అయిన బుక్ అండి. గ్రూప్ టూ కానివ్వండి, R R B, D S C, S S C, S I, constable సహా అన్ని పోటీ పరీక్షలకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అయితే వీటిలో కంటెంట్ కూడా ఒకసారి చూసేద్దాం. విషయ చూసుకో చూసుకున్నట్లయితే రివైండ్ ట్వంటీ ట్వంటీ త్రీ చూసారా, సెవెన్ టు సెవెంటీ టూ పేజెస్లో ఏవైతే ఉన్నాయో అయోధ్య రామ మందిరం, ఖచ్చితంగా వీటిపైన బిట్స్ అడుగుతారండి. రెజ్లింగ్ ఫెడరేషన్ కొత్త కార్యవర్గం రద్దు చేసిన క్రీడా శాఖ, సో ఇవన్నీ ఇలా ఉన్నాయి చూసుకోండి. నెక్స్ట్ సంక్షిప్తంగా twenty twenty three seventy three to seventy six. ఇక్కడ చూడండి, ప్రింట్ కూడా black colour, white and black colour ఇవ్వలేదు, ఇక్కడ కలర్ ప్రింటే ఇచ్చారు బుక్ మొత్తం. చూసారా, క్రీడా అంశాలు, అవార్డులు, అంతర్జాతీయ అంశాలు, అలాగే కేంద్ర ఆర్థిక సర్వే, అలాగే కేంద్ర బడ్జెట్, ఆంధ్రప్రదేశ్ బడ్జెట్, ఆంధ్రప్రదేశ్ సామాజిక ఆర్థిక సర్వే, తెలంగాణ సామాజిక ఆర్థిక సర్వే, తెలంగాణ బడ్జెట్. సో ఇక్కడ అన్నీ ఉన్నాయి. అలాగే practice bits three fifteen to three thirty six వరకు ఉన్నాయి. చాలా ఎక్కువ బిట్స్ ఇచ్చారు చూడండి. ఒక టాపిక్ చూసుకున్నట్లయితే అయోధ్య రామ మందిరం గురించి క్లియర్గా అయితే చూసారా, కలర్ ప్రింట్తో అయితే ఇక్కడ ప్రతి బిట్టు మెన్షన్ చేశారు. అసలు ఏంటి అసలు రామ మందిరం గురించి ఇంట్రడక్షన్ ఏంటి మొత్తం క్లియర్గా అయితే ఇచ్చారు, చరిత్ర ఏంటి అని. కరెంట్ అఫైర్స్కి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అలాగే జీకే బిట్స్ చూసారా, మొత్తం అంతా ఇజ్రాయెల్ పాలస్తీనా యుద్ధం. చాలా చాలా యూస్ఫుల్ అండి. ఇప్పటి వరకు ఎవరెవరికి అవార్డులు వచ్చాయి, అలాగే క్రికెట్ గురించి చూసారా, చాలా చాలా బాగుంది. చూసారు ఇక్కడ దినోత్సవాల గురించి ఉంది. చాలా జీకే బుక్కుల్లో తక్కువ ఇన్ఫర్మేషన్ ఇస్తారు, కానీ ఇక్కడ చాలా ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. చూసారా, అక్టోబర్ దినోత్సవాలు, సెప్టెంబర్, ఏప్రిల్, మే, చాలా ఎక్కువ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది. అసలు ఎక్కడా కూడా ఏ టాపిక్ కూడా మిస్ చేయలేదు. ప్రాక్టీస్ బిట్స్ చూసుకున్నట్లయితే చూడండి, క్రింది వాటిలో సరైన వాటిని గుర్తించండి. ట్వంటీ ట్వంటీ త్రీ సంవత్సరానికి గాను భారతదేశ అత్యున్నత క్రీడా పురస్కారం ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డును భారత బ్యాడ్మింటన్ డబుల్ స్టార్స్ సాత్విక్ సాయిరాజ్ మరియు చిరాగ్ శెట్టి ఎంపికయ్యారు. సో ఇక్కడ ఇవన్నీ నేను చదవనవసరం లేదు. చూసారా ఎంత బాగా బిట్స్ ఇచ్చారో, అలాగే వివరణ కూడా ఇచ్చారు బాగా గుర్తుండటానికి. ఇలా చూసారా ఎన్ని బిట్స్ ఇచ్చారో ప్రాక్టీస్ చేయడానికి. అంటే మీరు కంటెంట్ చదివిన తర్వాత ఇవన్నీ ప్రాక్టీస్ బిట్సేనండి. సో చాలా చాలా యూస్ఫుల్ అండి. ఒక జీకే కరెంట్ అఫైర్స్ అని కాదు, ఇది ఒక ఎగ్జాంపుల్గా తీసుకున్నాను ఈ బుక్ని. చాలా అంటే చాలా బాగున్నాయి. చూసారా ఎన్ని ప్రాక్టీస్ బిట్స్ ఇచ్చారో, ఎంత నీట్గా ఉందో, కలర్స్తో మనకు చదవటానికి కూడా చాలా బాగా ఇంట్రెస్ట్ ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంది. ఒక్క అంటే చూడటానికే కాదండి, ప్రతి టాపిక్ చాలా వివరంగా అయితే ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ డిస్క్రిప్షన్ మరియు కామెంట్ బాక్స్ ఇచ్చాను, చూడండి. మిగిలిన బుక్స్ గురించి కూడా ఒకసారి ఇన్ఫర్మేషన్ చూద్దాం friends. A P D S C twenty twenty four class room implication education psychology ఈ పుస్తకం అన్ని ప్రముఖ బుక్ షాపులో లభిస్తుంది మరియు వెబ్సైట్లో కూడా లభిస్తుంది ఫ్రెండ్స్. మీరు ఆ వెబ్సైట్ లింక్స్ కూడా నేను డిస్క్రిప్షన్ మరియు కామెంట్ బాక్స్లో ఇస్తాను. మీరు ఇంటి వరకే మీ మీ వద్దకే తెచ్చుకునే విధంగా ఆ వెబ్సైట్ లింక్ ఓపెన్ చేసి అయితే మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. చూడండి, టాప్ సిక్స్టీన్ మోడల్ పేపర్స్. మీరు ఇప్పుడు ప్రాక్టీస్ చేయాల్సింది మోడల్ పేపర్సేనండి. ఈ ప్రస్తుత సిలబస్ ప్రకారం రూపొందించిన ఏకైక పుస్తకం. అలాగే గణితం కంటెంట్, అలాగే ఆగస్టులో జరిగిన ఎగ్జామ్ పేపర్స్ ఎస్ఏ మరియు ఎస్జిటి కలిపి కేవలం two hundred rupees. Science content, social content. ఇంకా పూర్తి డీటెయిల్స్లో చూసుకున్నట్లయితే మీరు లైవ్ క్లాసెస్ ఎస్ఎండ్ఎస్ యాప్లో వినాలి అనుకుంటే, అలాగే డైలీ ఎగ్జామ్స్ అయితే ఆ యాప్లో పెడుతూ ఉంటారు. సో మీరు ఆ యాప్ పర్చేజ్ చేయాలనుకుంటే కేవలం టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మాత్రమే. థర్టీన్త్ నుంచి అయితే ప్రారంభించారు. సో వాటికి సంబంధించిన లింక్స్ కూడా ఇస్తాను. ఇక్కడ చూడండి, ఈ లింక్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్ మరియు కామెంట్ బాక్స్లో అయితే మెన్షన్ చేస్తాను. S A maths content and maths చూసుకున్నట్లయితే fifteen hundred, S A Telugu content methods fifteen hundred, A P T R T S G T twenty four twenty twenty four all subjects full course అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్.
S G T all subjects rapid mentorship program కేవలం టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మాత్రమే. S A biology fifteen hundred, social content and methods full course కేవలం ఫిఫ్టీన్ హండ్రెడ్. సో ఇలా ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా చాలా తక్కువగా ఉన్నాయి. Paper one all subject full course కేవలం థర్టీన్ హండ్రెడ్ మాత్రమే. Paper two social content and methods thirteen hundred. So వీటికి సంబంధించిన వెబ్సైట్ లింకులు అలాగే యాప్ అవన్నీ కూడా నేను కామెంట్ మరియు డిస్క్రిప్షన్లో అయితే మెన్షన్ చేశాను. ఇప్పుడు టెక్స్ట్ బుక్స్ అన్నీ చదివేంత టైం మీ దగ్గర లేదని నాకు తెలుసు. సో అందుకనే ఎస్ఎన్ఎస్ పబ్లికేషన్ గురించి అయితే మీకు ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. నాకన్నా మీ అందరికీ బాగా తెలుసు, ఎందుకంటే చాలా మంచి స్కోర్ అయితే మీరు లాస్ట్ ఇయర్ ట్వంటీ ట్వంటీ టూలో పెట్టిన పెట్టిన టెట్ ఎగ్జామ్లో మాత్రం చాలా మంచి స్కోర్ చేశారు, అది మీకు అందరికీ తెలిసిన విషయమే. అలాగే టూ థౌజండ్ ఎయిటీన్లో కూడా మంచి స్కోర్ చేశారు, చాలామంది సంపాదించారు ఉద్యోగాలు. సో నాకన్నా మీకే బాగా తెలుసు. నేనైతే మంచి సజెషన్ ఇవ్వాలని అనుకుంటున్నాను. అది ఎస్ఎన్ఎస్ పబ్లికేషన్ వారి బుక్స్ అయితే బెస్ట్ మెటీరియల్ అని అయితే నేను మీకు ఇంట్రడ్యూస్ అయితే చేశాను ఫ్రెండ్స్. సో ఇంకా మీరు లేట్ చేయకుండా అయితే బుక్స్ అయితే ఆర్డర్ చేసేసుకోండి. లేదా క్లాసెస్ వినాలనుకుంటే క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ కూడా రాయాలనుకుంటే వాటికి సంబంధించిన డీటెయిల్స్ డిస్క్రిప్షన్ మరియు కామెంట్ బాక్స్ ఇచ్చాను, వెళ్ళి చెక్అవుట్ చేసేయండి. సో ఇది ఫ్రెండ్స్ the ఈరోజు ఈ వీడియోలో అయితే బెస్ట్ బుక్స్ అయితే మీకు ఇంట్రడ్యూస్ అయితే చేశాను ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చుతున్నట్లయితే మీకు యూజ్ అనిపిస్తే ఒక లైక్ అయితే చేసేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. Thank you thank you for watching.